టైంని మీరు కొంత స్పెండ్ చేయండి. మీ పిల్లలతోటి భోజనం కూర్చున్నప్పుడు అదేదో జస్ట్ తినేసేసి వెళ్ళిపోయి పడుకోవడం కాకుండా వాళ్ళతో ఒక ఓపెన్ కాన్వర్సేషన్ పెట్టుకోండి. కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు, తర్వాత అలవాటు పడిన తర్వాత దాని ఫలితాలు మీకే అర్థమవుతుంది. మీ పిల్లలు ఏం కావాలనుకుంటున్నారు, వాళ్ళకున్న ఛాలెంజెస్ ఏంటి, వాళ్ళకున్న ఇంట్రెస్ట్లు ఏంటి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని వాళ్ళకి ఒక రైట్ పాత్ని మీరు క్రియేట్ చేయడానికి పేరెంట్స్కి అవకాశం ఉంటుంది. అలాగే స్టూడెంట్స్కి నాకు మెసేజ్ ఏంటంటే, మీరందరూ కూడా లెర్నింగ్ స్టేజ్లో ఉన్నారు. ఈ యొక్క ఫౌండేషన్ మీరు కనుక గట్టిగా వేసుకోగలిగితే, ఈ స్కూల్ స్టేజ్ నుంచే మీ యొక్క ఫౌండేషన్ని లేకపోతే కాలేజ్ మీ ఫౌండేషన్ వేసుకోగలిగితే definitely future is yours. So education అనేది మనకి ప్రపంచంలో చాలా వాటికి యాక్సెస్ ఇస్తుంది. ఏం చేయాలన్నా కూడా ఎడ్యుకేషన్ కావాలి. ఎడ్యుకేషన్ లేకపోతే మనం అవకాశాలని మనమే కట్ చేస్తున్నట్టుగా మనం భావించాలి.